సంవత్సరాల క్రితం 20 గురుస్వామి గారు చెప్తున్నారు, గత 25 సంవత్సరాలుగా పెండింగ్లో ఉండే మరి ఆలేరులో అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మించాలని మరి గత 2 సంవత్సరాల క్రితం వెంకటేష్ గురుస్వామి గారు, కుమారస్వామి గారు, శ్రీనివాస్ స్వామి గారు, మరి మల్లెల శ్రీకాంత్ స్వామి గారు, ఇతర వెంకటేష్ స్వామి గారు, గురుస్వామి వెంకటేశ్వర స్వామి గారు, వీళ్ళందరూ కూడా వచ్చి మనం ఇక్కడ దేవాలయం నిర్మించుకోవాలి అని చెప్తే అప్పుడున్న శాసనసభ్యులు సునీత గారిని కోరగానే మరి మనకు 33 గుంటల భూమి ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు ఆ అదృష్టమేందో కానీ మా దంపతులది మరి ఈ శంకుస్థాపన అనుకుంటారు అంటారు, అది కూడా వీరే ఈ గురుస్వామి గారు పెద్దలు గౌరవనీయులు వారే వారి చేతుల మీదుగా మాకు అవకాశం కల్పించారు. ఖచ్చితంగా మా వంతు సహకారం ఖచ్చితంగా ఉంటుంది. నా స్వప్నం కళ ఈ ఆలేరు పట్టణంలో ఈ దేవాలయం ఎక్కడ కూడా నల్లగొండ ఉమ్మడి జిల్లాలో ఇంత పెద్ద దేవాలయం ఎక్కడ లేదు. మనం ఇది పైన దేవుడు పెడతారు, మరి దానికోసం కూడా ప్రయత్నం జరుగుతున్నాయి. ఖచ్చితంగా 100కి 200% తప్పనిసరి ఈ దేవాలయం నిర్మాణంలో నా సహాయ సహకారాలు ఉంటాయి. ఈ దేవాలయంలో నిర్మాణ దశలో ఉన్నటువంటి దేవాలయంలో మరి మహాపడిపూజ, మరి స్వామివారి పంపా స్నానం సందర్భంగా విచ్చేసినటువంటి భక్తులందరికీ, ముఖ్యంగా సహకరించినటువంటి ఈ దేవాలయ మరి కమిటీకి, ఆలేరుకు సంబంధించినటువంటి గురుస్వాములు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క పాదాభినందనలు తెలియజేస్తూ నా వంతు సహకారం ఎల్లవేళ ఉంటుంది. నా కళ స్వప్నం మరి స్వామి వారు అన్నట్టు, మరి గురుస్వామి వారు అన్నట్టు ఖచ్చితంగా 3-4 నెలల్లో దీన్ని పూర్తి చేసుకొని మరి వచ్చేసారి మరి దీన్ని పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించుకుందామని చెప్పి నా వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలో.
స్వామివారి మహాపడిపూజ నిర్వహించుకోవడంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా గురుస్వామి వారికి, వారి వెంబడొచ్చిన బృందానికి, ఆలేరు నలుమూలల నుంచి వచ్చిన భక్తులందరికీ కూడా, స్వాములందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, అభీష్టం ఒక్కరు చేసుకున్నా సంకల్పం అందరూ చేసుకుంటే తప్పకుండా దేవాలయాన్ని త్వరితగతిన మనం పూర్తి చేసుకోగలుగుతాం. ఎవరి శక్తి మేరకు వారు ఉడతా భక్తి అంటారు. స్వామివారి మహాపడిపూజ నిర్వహించుకోవడంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా గురుస్వామి వారికి, వారి వెంబడొచ్చిన బృందానికి, ఆలేరు నలుమూలల నుంచి వచ్చిన భక్తులందరికీ కూడా, స్వాములందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, అభీష్టం ఒక్కరు చేసుకున్నా సంకల్పం అందరూ చేసుకుంటే తప్పకుండా దేవాలయాన్ని త్వరితగతిన మనం పూర్తి చేసుకోగలుగుతాం. ఎవరి శక్తి మేరకు వారు ఉడతా భక్తి అంటారు చూస్తారా, అట్లాగే లంకకు వారధి కట్టాలంటే ఉడత మన శక్తి మేరకు ఎంత వీలైతే అంత.
అందరినీ సంప్రదించి మనందరి సంకల్పంతో త్వరితగతిన దేవాలయాన్ని పూర్తి చేసుకునే విధంగా అందరం కూడా ఇక్కడి నుంచి బయలుదేరే ముందు సంకల్పం చేసుకొని బయలుదేరదామని చెప్పి అందరినీ వినమ్రంగా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప. సహకరించిన గురుస్వామి గారికి ఇక్కడ అన్ని కార్యక్రమాలు అనేక పనులు ఉంటాయి ఈరోజు కార్యక్రమానికి. అన్ని పనులలో స్వయంగా పాల్గొని పరోక్షంగా పాల్గొని సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.